Praise the Lord. ఇంకో సంగతి జ్ఞాపకం చేయనియండి. పరిశుద్ధాత్మని మేడగదిలో కుమ్మరించడానికన్నా ముందుగానే దేవుడు యూదాని పక్కకు తీసేశాడు. నిజమేనా? ఇప్పుడు యూదా వచ్చింది దేనికి? యూదా కూడా సేవకుడే. వచ్చింది దేనికోసం? డబ్బుల కోసం, వెండి నాణ్యాల కోసం. సేవకుడు అయ్యి ఉండి వెండి నాణ్యాలకు ఆశపడితే దేవుడు ఏం చేశాడంటే డబ్బులు ఇచ్చాడు, ఆత్మను తీసేశాడు. వస్తాడా పరలోకం? కలుస్తాడా మన పైన పరలోకంలో? కలవడండి. దేవుడు ముందే సీటు ఖాళీ చేశాడు పౌలు గారిని పిలవటానికి. వీళ్ళు ఏం చేశారు? మిగతా వాళ్ళందరూ కలిసి అరే మనం చీట్లు వేసుకుందామని చెప్పి రెండు పేర్ల మీద చీట్లు వేసి ఒక చీటు తీసి యూస్తోని మారు పేరు గల మత్తయిని సెలెక్ట్ చేసి అమ్మాయి వచ్చేసాడు పన్నెండో వాడు అన్నాడు. అసలు దేవుడు యూదాన్ని ఖాళీ చేసి దేనికంటే పౌలుని అక్కడ తేటానికి. ఏమేన్? అంటే ఒక సేవకుడిని పిలవటము, నడిపించడము, ఆ యొక్క స్థానం నిలబెట్టడము మొత్తము దేవుడు యొక్క చిత్తమై ఉన్నది. ఇది మన చిత్తము కాదు, మన బలము కాదు, మన శక్తి కాదండి. ఇది మానవ ఆలోచన. యూస్తోని మారు పేరు గల మత్తయి వచ్చాడు, మంచోడే, జ్ఞానం ఉన్నోడే. అయితే దేవుడు ఒక ఎంపిక కాదు, అది మానవుని ఎంపిక. ఈరోజు చాలా సంఘాలు మనం చూస్తున్నాం, చాలా పరిచయాలు మనం చూస్తున్నాం, అంతా మానవుని ఎంపికే. మేమెన్నుకుంటాం, మేమే తీసేస్తాం. ఇది నీ ఎంపిక కాదు, ఇది దేవుడి ఎంపిక. దేవుడి సేవ చేయటం అంటే దేవుడి చిత్తం అది. దేవుడు యొక్క ఎన్నికలోంచి అది రావాలి. పరిశుద్ధాత్మను పొందుకున్నోడే దేవుడు యొక్క సేవకుడు అవ్వాలా. ఆయన చెప్పలా, మేడగదిలోంచి మీరు కిందకి దిగాలంటే పైనుంచి శక్తిని పొందుకున్నా కిందకి దిగండి. అవునా? ఇప్పుడు నేనేమంటానంటే మనం దేవుడు యొక్క శక్తిని పొందుకున్నాకే ఇక్కడి నుంచి పైకి వెళ్తాం. ఆయన ఏమో కిందకి దిగద్దు ఆత్మను పొందేదాకా అంటున్నాడు. ఇప్పుడు మన పరిచర్య ఏంటంటే ఆత్మను పొందుకుంటేగా నువ్వు పైకి పో. మరి అది నిజమైతే ఇది నిజమే అవ్వాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మే మనం తిరిగి పరలోకాన్ని తీసుకుని పోగలడు. ఆత్మ పొందుకున్న వ్యక్తి ఎలాగుంటాడంటే వాక్యానికి క్రమానికి లోబడేవాడిగా.